పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 7వ వచనము నుండి. ఆ కాలములో యేసు శిష్యులతో ఇట్లు అనెను, అన్యుల వలె అనేక వ్యర్థ పదములతో మీరు ప్రార్థింపవలదు. అట్లు చేసినా గాని దేవుడు తమ మొరను ఆలకింపడని వారు భావింతురు. కాబట్టి వారి వలె మీరు మెలగరాదు. మీకేమి కావాలియనో మీరు అడగక మునుపే మీ తండ్రి ఎరిగి ఉన్నాడు. మీరిట్లు ప్రార్థింపుడు: పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పవిత్రపరచబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నేటికి కావలసిన మా అనుదిన ఆహారమును మాకు దయచేయుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను క్షమింపుము. మమ్ము శోధనలో చిక్కుకొనయక దుష్టుని నుండి రక్షింపుము. పరులు చేసిన దోషములను మీరు క్షమించిన ఎడల పరలోకమందలి మీ తండ్రి దోషములను క్షమించును. పరులు చేసిన తప్పులను మీరు క్షమింపని ఎడల మీ తండ్రి మీ తప్పులను క్షమింపడు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యాన్ని మనం ఆధారం చేసుకుని ఆత్మీయ బంధాన్ని ఏర్పరిచే భక్తి సాధనం ప్రార్థన, దైవవాక్కు అని ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ప్రశ్న వేసుకోవాలి. ప్రార్థన పట్ల, దైవవాక్కు పట్ల మనం ఎంతవరకు శ్రద్ధ కలిగి జీవిస్తున్నాం? ప్రార్థనలో కానీ దైవవాక్కులో కానీ మనం బలపడడానికి ముందుకు వెళ్తున్నామా, లేక అంతకంతకు వెనకడుగు వేస్తున్నామా? ఈ తపస్సు కాలం మనకి నేర్పిస్తుంది, ప్రార్థించు, దైవవాక్కుని ధ్యానించు అని చెప్పేసి. కనుక ఈనాడు మనందరము కూడా మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవడానికి ప్రార్థన, దైవుని యొక్క వాక్కు ఎంతో ముఖ్యమని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ విశ్వాసులారా, రష్యా దేశపు కమ్యూనిస్ట్ విప్లవకారుడైన కార్ల్ మార్క్ అనే యొక్క వ్యక్తికి మార్క్ అనే కూతురు ఉండేది. ఒకసారి ఒక మీటింగ్లో తన తండ్రి దేవుడంటే ఇష్టం లేదని, ప్రార్థన అంటే ఏంటో తెలియదని చెప్పాడు. కానీ ఆమె మాత్రం నేనెక్కడో పరలోకమందున్న మా తండ్రి అనే ప్రార్థన చదివినట్లు గుర్తుందని చెప్పింది. ఆ ప్రార్థన ప్రకారం దేవుడుంటే అట్టి దేవుణ్ణి నేను నమ్మడానికి వెనకంచ వేయనని ఆమె చెప్పింది. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులారా, భగవంతునికి మనకి మధ్య జరిగే ప్రేమ సంభాషణయే ప్రార్థన. ప్రార్థనన్నిటిలో ఉన్నతమైనది ప్రభు ప్రార్థన, అంటే పరలోక ప్రార్థన.
అదృశ్యమై ఉన్న భగవంతునితో ఆత్మీయ సంబంధాన్ని ఏర్పరిచే సాధనం ప్రార్థన. ప్రార్థన ఇజ్రాయేలు ప్రజల జీవితంలో ఒక మూల స్తంభంగా ఉంటుంది. ఇజ్రాయేలు ప్రజలు వెలుగు కోసం, వివేకం కోసం, అనుదిన ఆహారం కోసం, ప్రతి అవసరం కోసం ప్రార్థించేవారు. ప్రార్థించటంలో నేర్పులయ్యారు ఈ ఇజ్రాయేల్ ప్రజలు. యూదులకు మళ్ళీ ప్రభు ప్రార్థించడం నేర్పిస్తూ ఉన్నారు. పరలోక ప్రార్థనలో ప్రధానమైన మూడు భాగాలు ఉన్నాయి. పరలోక తండ్రిని గనపరుస్తూ ఆయన రాజ్య స్థాపన జరగాలని, అతని చిత్తం నెరవేరాలని ప్రార్థించటం, మన అనుదిన ముఖ్యమైన అవసరాల కొరకు ప్రార్థించటం. ప్రభు ప్రార్థన పొరుగువాని పట్ల ప్రేమ చూపుతూ సమాధానముతో జీవించటం మొదలగునవి. ప్రభు ప్రార్థన ఉన్నతమైనది. కాబట్టి దివ్య పూజాబలి సమయంలో కానీ, ఆరాధన టైంలో కానీ, ప్రతిసారి దివ్య ప్రసాదం స్వీకరించడానికి ముందు మనందరము కూడా ప్రభువు నేర్పిన పరలోక ప్రార్థనను జపిస్తాం. దీని ద్వారా క్రీస్తు ప్రభు మనం ఎలా జీవించాలో మనకు నేర్పిస్తూ ఉన్నారు. ప్రార్థన భక్తి కలిగి హృదయాంతరంగంలో నుండి రావాలి, కానీ గొప్ప గొప్ప పదాల సముదాయం కాకూడదు అని నేటి సువార్త పట్టణంలో క్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. పరలోక చింతన కలిగిన వారుగా, దయభక్తి గల వారుగా భగవన్నామ స్మరణ చేస్తూ ధ్యానిస్తూ మనందరం కూడా ఈ తపస్సు కాలాన్ని ఒక ఆధ్యాత్మిక కాలముగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈరోజు ప్రియ సహోదరులారా, ఇటువంటి ప్రార్థన పట్ల మనం ఎంతవరకు దేవుని యొక్క నామాన్ని గణపరిచేటువంటి వారిగా జీవిస్తున్నాం? ప్రార్థనలో మన ప్రతి అవసరాన్ని కూడా తీర్చుకోవచ్చు. అందుకే మత్తయి శుభవార్త 7వ అధ్యాయము 7వ వాక్యములో ప్రభు అంటున్నాడు, అడుగుడి మీకు వసగబడునని. మనం అడగాలి. ఎలా అడగాలి? ప్రార్థనలో మన ప్రభువుని ప్రార్థించాలి. అలా ప్రార్థించే ముందు మొదటగా మనము ప్రభువుని గనపరచాలి, ప్రభు నామాన్ని స్మరించాలి. అప్పుడు మనకేమి కావాలో దేవుణ్ణి అడగటం నేర్చుకోవాలి. కనుక మన ఆత్మీయ జీవితం బలపరిచే గొప్ప సాధనం మొదటిది ప్రార్థన. ఇక రెండవది దైవుని వాక్కు. ఈనాటి మొదటి పఠనములో దైవ వాక్కులోని శక్తి జీవాన్ని మనకు తెలియజేస్తుంది. వర్షం ఎలా నేలను తడిపి పంటను ఇస్తుందో దైవవాక్కు కూడా బీటలు బారిన జీవితమును మార్చివేయును, ఎండిపోయిన జీవితములో చిగురింపచేయును అని దేవుని యొక్క వాక్కు మనకి సెలవిస్తుంది. ఆ దైవవాక్కు మహాశక్తివంతమైనదని, మహాబలమైనదని మనము చదువుకుంటూ ఉన్నాం. అలాగే హెబ్రీ పత్రికలో 4వ అధ్యాయము 12వ వాక్యములో మనం చదువుకుంటాం. ఆ వాక్కులో సత్యం, జీవం మన జీవితాలకు వెలుగుగా, దీపంగా ఉన్నాయని మనకి నేర్పిస్తూ ఉంది. అలాగే సొలొమోను జ్ఞానగ్రంథం 16వ అధ్యాయం 12వ వాక్యములో, ఎల్లరి వ్యాధులను నయము చేయు ప్రభు వాక్కు ఆరోగ్యమును దయచేయును అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. మనం గడిచిన ఆదివారం కూడా విన్నాం ఇదే, మానవుడు కేవలము రొట్టె వలన మాత్రమే కాక దేవుని యొక్క వాక్కు వలన జీవించును అన్నాడు ఆయన. అందుకే దేవుని వాక్కులో శక్తి ఉంది, దేవుని యొక్క వాక్కులో మహిమ ఉంది, దేవుని యొక్క వాక్కులో అద్భుతాలు ఉన్నాయి, దేవుని యొక్క వాక్కులో సైతాను శక్తులు తొలగిపోతాయి. అందుకే క్రీస్తు ప్రభు తన నోటి మాట ద్వారా అనేక అద్భుతాలు ఆయన చేయగలిగాడు. మరి ఈరోజు అటువంటి దైవ వాక్కు పట్ల మనం ఎంతవరకు విశ్వాసము కలిగి జీవిస్తూ ఉన్నామన్నది ఒకసారి మనం ధ్యానం చేసుకోవాలి. కనుక వాక్యం చదువుదాం, దేవుని యొక్క వాక్యం ధ్యానిద్దాం, వాక్యాన్ని స్మరించుకుందాం, ఇంకా లోతైన మర్మాలు తెలుసుకుంటూ మన జీవితాలని అభివృద్ధి పరచుకుందాం. ఈ తపస్సు కాలంలో మన ఆత్మీయ బంధం బలపరిచే సాధనముగా ప్రార్థనని, దైవవాక్యాన్ని మనం ఆచరిద్దాం. దేవుని యొక్క రాజ్యానికి వారసులగుదాం. మనందరినీ దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్. God bless you all.